మనం చేయడం లేదు, మనం నడిపిస్తున్నారు వాళ్ళు. అనుక్షణం ఈ పని చేయాలి, ఈ పని చేయాలి అని ఆ క్షణానికి తోస్తుంది, అది చేస్తూ పోతున్నాం. అది అత్యద్భుతంగా వస్తుంది. నేను ఊహించలేదు ఇంత అద్భుతంగా వస్తుంది ఈ ద్వారకా నివాస నిర్మాణాన్ని. నేను మీరు ఒక కోఆర్డినేషన్తో ఒక నిర్దిష్టమైన ప్లాన్ లేకుండానే ఎవరో చెప్పినట్లుగా చేసేస్తున్నాం, అది నిర్దిష్టంగా తయారవుతుంది అన్నాడు ఆయన. చాలా కరెక్ట్గా చెప్పాడు ఆయన. నాకు అదే అర్థమవుతుంది. ప్రస్తుతం నా జీవితం కూడా అదే పంతాలు ఉంది. కారణం ఏంటి? నడుపుతున్నాడు ఆయన, నన్ను నడిపిస్తున్నాడు, మా జిఎంను నడిపిస్తున్నాడు. ఎలా సాధ్యమవుతుంది? దీన్ని ఏమంటారంటే అనుక్రమణిక అంటారు. అనుక్రమణిక గురువు మార్గంలో పర్ఫెక్ట్గా నడుస్తూ ఉన్నప్పుడు.